పీతావతే మహా ధనంద్రయ మహా సదయజ్ఞాధిపాయ మహా అగ్నివే మహా జయామరుతే మహా శ్రీకవిష్టే మహా సర్వగుణవతే మహా పరమాత్మే మహా పరబ్రహ్మణే మహా సచ్చిదానంద విగ్రహ మహా పరజ్యోతే మహా పరస్వదానే మహా పరాకాశే మహా పరాత్పరాయ మహా పరేశాయ మహా పరాగాయ మహా పరా.
తిరగండి. Okay okay okay.
చేత నరసింహారావు నగర గౌరవాధ్యక్షుడిని ఇదివరకు అధ్యక్షుడిగా చేశాను. ఇది ఐశ్వర్య నగర్లో ఉన్న సదారామనామ క్షేత్రం. మేము చిన్నపిల్లప్పుడు అంటే దాదాపు అరవై ఏళ్ల క్రితం మా పెద్దలు ఈ స్థలాన్ని కొని ఇక్కడ నిర్మించి చేశారు. కాబట్టి ఈరోజు ప్రతి ముప్పై సంవత్సరాల నుంచి మేము కార్తీక వనభోజనాలు చేసుకుంటున్నాము. మళ్ళీ ఈ స్ఫూర్తితోని, శ్రీరామనవమి స్ఫూర్తితోని గోదాదేవి కళ్యాణం, వినాయక చవితి, ముక్కోటి ఏకాదశి, కృష్ణ జయంతి ఇన్ని కార్యక్రమాలు మా మేదర సంఘీయులందరూ కలిసి ఒక అరవై ఏళ్ల నుంచి కూడా దీన్ని ఏర్పాటు చేసుకొని ఒక ఐక్యతగా వనభోజనాలు కూడా మనకు ఎందుకు ఉండకూడదని ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఐక్యతతో వనభోజనాలు చేసుకొని ప్రతి ఒక్కళ్ళ సహకారంతో మేదర బంధువులందరినీ మా జిల్లా వైడ్గా కూడా సంఘ నాయకుల్ని, రాష్ట్ర నాయకుల్ని, రాజకీయ నాయకుల్ని అందరినీ పిలిపించి వన వనభోజనాలు ఏర్పాటు చేసుకొని అందరం కోలాహలంగా ఆటల పోటీలు పెట్టుకొని బాగా సంతోషంగా అందరూ ఒకరొకరు గౌరవించుకొని ఏ ఇబ్బందులు లేకుండా అందరు కలిసి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేశారు మా పెద్దలు. అలాగే ఇప్పటికే అదే కొనసాగిస్తున్నాం. మాలో ఐక్యత భావం కోసము ఈ వనభోజనాలు కూడా ఈ శ్రీరామనవమి, గోదాదేవి కళ్యాణం, వినాయక చవితి, ముక్కోటి ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాం. మేమంతా ఒక ఐక్యతగా ఉంటాం. నాలుగైదు బజార్లు ఉన్నా కానీ ఐక్యతతో ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం.
ఈరోజు
మన రంగారెడ్డి పక్కన ఉన్నటువంటి సదారామనామ క్షేత్రంలో మేదరి బంధువులు, హిందూ బంధువులు అందరూ కలిసి కూడా కార్తీక వనభోజనం జరుపుకుంటున్నాము. ఈ మాసం ప్రత్యేకత మీ అందరూ తెలిసిందే. కార్తీక ఆ, కార్తీక మాసంలో ఈశ్వరుడికి కానీ మన విష్ణుమూర్తికి కానీ పూజలు చేసుకుంటే గత జన్మలో ఉన్న పాపాలు, అలాగే ఈ జన్మలో ఉన్న పాపాలు తొలగిపోతాయి. కాబట్టి నా అలాగే ఎప్పట్లాగా మేము దాదాపు పదేళ్ళు జరుపుకున్నాం ఈ కార్తీక వనభోజనాలు. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం మా పేద మేదరి బంధువులు, అలాగే హిందూ బంధువులు.
నమః, ఆదుర్గే నమః, వాయువే నమః, భక్తదోషాయ నమః, పద్మాక్షాయ నమః, కాంతనేత్రాయ నమః, యశస్వాయ నమః, ఉదరాభ్యే నమః, వైకుంఠనిలయాయ నమః, మాయయే నమః, శ్రీయై నమః, ముక్తిదయ నమః, హే మూర్తయ నమః, ముదరాంగే నమః, సుభాషే నమః, కుశాంబికాయ నమః, దివ్యదాయ నమః, అలోమాత్రే నమః, మనోహరాయ నమః, మనోధంతాయ నమః, ఔషధాయ నమః, దేవతాయ నమః.